ఉజ్జయినిమెట్ట మీదకి వెళ్దాం కావాలంటే, నల్లబొడ్లూరు కొండ మీదకి వెళ్దాం కావాలంటే వస్తావా? సూదికొండ మీదకి వెళ్దాం కావాలంటే వస్తావా? రాగలవా? నువ్వు అధికారంలో ఉన్నావు కదా, నువ్వు అధికారంలో ఉన్నావు కదా, సూదికొండ మీదకి వెళ్దాం పోనీ పక్కనే. ఇప్పుడు నల్లబొడ్లూరు కొండ మీదకి వెళ్దాంరా, ఉజ్జయినిమెట్ట మీదకి వెళ్దారా? ప్రతిపక్షంలో నేను ఛాలెంజ్ చేస్తున్నాను, నీ మంది మార్పులు వేసుకుని రా, పోలీసులు వేసుకుని రా, మీ ఆర్డీఓ ఎంఆర్ఓలు కలెక్టర్ అందరిని వేసుకుని రా, డేటా తీసుకుని రా, నేను వస్తాను. ఇగో మీరందరూ వస్తారు, మీడియా వాళ్ళంతా వస్తారు.
నీ అనుచరుడని చెప్పుకుంటున్న మా pundi ప్రాంతంలో ఉన్న ఒకడున్నాడు, పాపాల శ్రీనిగాడని. వాడు మా pundi ప్రాంతంలో గోనాలపాడులో ఒక బినామీ పెట్టుకొని ఆ బినామీ వాడి చేత అమ్మించేసి దాదాపు మూడు కోట్ల రూపాయలు విలువ చేసే గవర్నమెంట్ ల్యాండ్ ని ఔర్ల బంద్ అనే చెరువు ఆక్యుపై చేసుకొని మూడు కోట్ల రూపాయలకి అమ్మేసి ఈరోజు వాడు ప్లకార్డు పట్టుకొని బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని తిరుగుతున్నాడంటే మాకు అందరికీ నవ్వు వస్తుంది. మోసం చేసే వెధవులు మీరు అందరు కలిపి అక్కడ జగన్మోహన్ రెడ్డి నుంచి ఇక్కడ అప్పలరాజు నుంచి ఇక్కడ మా ఊర్లో ఉన్న ఈ పాపాల శ్రీనిగాడి నుంచి అందరూ కూడా మోసాలు చేసి బ్రతికిన వ్యక్తులే. అలాంటి వ్యక్తులు ఈ రోజు ఒక మచ్చలేని నాయకుల మీద, vc గారి మీద ఈరోజు అభాండాలు పలుకుతున్నారంటే నిజంగా ఇది శోచనీయము. ఇలాంటి వ్యక్తులు నీ వెనకున్న అనుచర గణం, నీ వెనకున్న అనుచర గణము ఏ ఏ అక్రమాలు, అవినీతి, అరాచకాలు చేశారో అందరికీ తెలిసిందని. ఈ ఇలాంటి విషయాలు ముందు నీ వైపు ఉన్న ముందు ఎదుటి వాళ్ళకి ఒక వేలు చూపించావంటే నీ వైపు నాలుగు వేలు ఉన్నాయి కాబట్టి అవి ముందు సరిచేసుకో. ఇలాంటి ఇంకా మా అధిష్టానం ఇలాంటి విషయాల్లో ముందుకెళ్తామంటే ఆ ప్రభుత్వానికి మా ప్రభుత్వానికి తేడా ఏంటని మా లాంటి వ్యక్తులకు కానీ మిగతా నాయకులకు కానీ ఇంకా అడ్డుకట్ట వేసేస్తున్నారు తప్ప, లేకపోతే ఇలాంటి వ్యక్తులు నీ వెనక నీ చుట్టూ వెనక అనుచర గణంకి లోపలేయాలంటే రెండు నిమిషాలు పని కాదు. మా ప్రభుత్వం, మా కూటమి ప్రభుత్వం, మా అధిష్టానం నుంచి ఇక్కడ వరకు కూడాను మా ప్రభుత్వం మన ప్రభుత్వానికి వేరే ప్రభుత్వానికి తేడా లేదు, మీరు ఆగండి అని మాకు అల్టిమేటం జారీ చేస్తున్నారు కాబట్టి మేము ఇంకా పద్ధతి మీద వెళ్తున్నాము. అయినా సరే మీరు మా మందు కళ్ళు తాగిన కోతిలాగా ఇలాంటి కామెంట్లు పెట్టి చేస్తే ఇవన్నీ బయట పెట్టాల్సిన అవసరం ఉంటది కాబట్టి ఖబర్దార్, జాగ్రత్త. మళ్ళొక్కసారి ఇలాంటి విషయాలు పట్ల మీరు బయట పెట్టి మళ్ళీ చేస్తే ఈసారి పద్ధతి అనేది పద్ధతి మీరుతుందని ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నాను.